నమస్తే ఫ్రెండ్స్, నేను మీ చాణక్య గురు. మనము చాణక్య నీతి శాస్త్రంలోని ముఖ్యమైనటువంటి సూత్రాల గురించి తెలుసుకుంటున్నాం. ఈరోజు మరో ముఖ్యమైనటువంటి నీతి సూత్రంతో నేను మీ ముందుకు రావడం జరిగినది. ఈ సూత్రం ఏమనగా, ఈ ప్రపంచంలో ఏదీ కూడా పూర్తి స్వచ్ఛతతో లేదు అని చెప్పబడినటువంటి సూత్రం. ఈ సూత్రం ప్రకారము కులములో అనగా ప్రతి కులములో ఏదో కొంత దోషాన్ని కలిగి ఉంటుంది అని చెప్పబడుతున్నది. అంటే ఒక కులాన్ని తీసుకున్నట్లయితే ఆ కులము యొక్క వంశ వృక్షాలను తీసుకున్నట్లయితే ఆ కులములో ఎక్కడో కూడా ఏదో కొంత దోషాన్ని కలిగి ఉండటం జరుగుతుంది. అంటే ఇక్కడ పూర్తి స్వచ్ఛత కలిగి ఉన్నటువంటి ఏ కులము లేదు అని చెప్పబడుతున్నది. అదేవిధంగా కష్టాలు ఎదుర్కొన్నటువంటి అంటే కష్టాలే రానటువంటి జీవితం అంటూ ఏదీ లేదు అని చెప్పబడుతున్నది. ఇక్కడ కూడా చెప్పేది ఏమిటంటే అసలు కష్టాలే లేనటువంటి జీవితం అంటూ ఏదీ లేదు, అంటే పూర్తిగా స్వచ్ఛమైనటువంటి జీవితం కూడా ఏమీ లేదు అని చెప్పబడుతున్నది. అలాగే వ్యాధినే ఎదుర్కోనటువంటి శరీరం అంటూ ఈ ప్రపంచంలో ఏదీ లేదు అని చెప్పబడుతున్నది. ఇక్కడ కూడా పూర్తిగా వ్యాధినే ఎదుర్కొన్నటువంటి శరీరం అంటే పూర్తిగా స్వచ్ఛమైనటువంటి వ్యాధే రానటువంటి శరీరాలు ఈ ప్రపంచంలో ఎక్కడా లేవు అని చెప్పబడుతున్నాయి. దీనిని బట్టి ప్రపంచంలో ఏదీ కూడా పూర్తి స్వచ్ఛతతో ఉండదు అని చెప్పబడుతున్నది. అర్థమైందనుకుంటున్నాను. ఈ విషయంపై మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయగలరని, అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయగలరని మనవి. మరో ముఖ్యమైనటువంటి సూత్రంతో మళ్ళీ కలుస్తాను. మీ చాణక్య గురు. నమస్కారం.